సుదీక్ష కోనంగి కేసు విషయంలో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు, అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉండే చుట్టుపక్కల వాళ్ళు ఏం చెప్పారనేది కూడా ఇప్పుడు చాలా కీలకంగా మారింది. అయితే సుదీక్ష కోనంగి గత కొన్ని రోజుల క్రితం జస్ట్ హాలిడే ట్రిప్ కోసం వెళ్ళి తను పూర్తిగా తన ఆచూకీనే మిస్ అయిపోయిందనమాట. అంటే అసలు తను సముద్రంలో మునిగిపోయిందా, లేకపోతే తనను ఎవరైనా తీసుకువెళ్ళారా, ఏ విషయాలు తెలియవు. ఎందుకంటే అక్కడ సాక్ష్యం చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ చూడడానికి కానీ ఎటువంటి అవకాశము లేదు. ఈ క్రమంలో వాళ్ళ తల్లిదండ్రులు చాలా అంటే చాలా మానసిక వేదనకి గురవుతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే, మా అమ్మాయి చనిపోయిందని చెప్పండి, మేము ఈ టార్చర్ భరించలేకపోతున్నాము అంటూ వ్య- వాళ్ళు స్పందించారు. అయితే దీని గురించి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు, అంటే గతంలో ఆహ్, సుదీక్ష కోనంగి పేరెంట్స్ అంటే వాళ్ళ ఇంటి పక్కన ఉన్న కొంతమంది నైబర్స్ ఆహ్, కొన్ని ఇన్- అంతర్జాతీయ మీడియాకు వాళ్ళు ఆహ్, ఇస్తూ, అంటే వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తూ ఏం చెప్పారంటే, మాకు సుదీక్ష చిన్నప్పటి నుంచి, అంటే పసిపాపగా ఉన్నప్పటి నుంచి తెలుసు. తను చదువుల్లో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ చాలా అంటే చాలా బాగా యాక్టివ్‌గా ఉంటుంది. మంచి పిల్ల. అయితే ఆహ్, మేము కొన్నాళ్ళ పాటు అక్కడ ఉండి ఆ తర్వాత మేము ఇటు వేరే చోటికి షిఫ్ట్ అయిపోయాము. అయితే పలకరించిన ప్రతిసారి ఆ పాప చాలా బాగా మాట్లాడుతుంది. అయితే మేము కూడా ఈ న్యూస్ తెలిసిన తర్వాత పేరెంట్స్‌కి ఫోన్ చేశాము. వాళ్ళు చాలా కృంగిపోయి ఉన్నారు. అసలు నిజం చెప్పాలి అంటే ఆ పాప ఆచూకీ తెలియడం కోసం అటు వాళ్ళ లోకల్ గవర్నమెంట్‌తో మాట్లాడుతున్నారని, అలాగే ఇక్కడ అమెరికన్ గవర్నమెంట్‌తో కూడా మాట్లాడుతున్నారని చెప్పారు. అయితే ఆ పాప ఎప్పుడు కూడా చదువు మీద దృష్టి పెడుతూ ఉండేది. ఎప్పుడైనా సరే తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుండేది. ఇక ఆ పాప తొందరగా దొరకాలని, పేరెంట్స్‌కి ఎంత నరకం ఉంటుందో మాకు తెలుసని చెప్పుకొచ్చాడు వాళ్ళ ఇంటి పక్కన నివసిస్తూ ఉన్న ఒక నైబర్, అంటే చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, పక్కింటి వాళ్ళు వాళ్ళు. అయితే కాకపోతే సుదీక్ష కోనంకికి అక్కడ ఏమైంది, అక్కడ వాళ్ళ ఫ్రెండ్‌కి సంబంధించి ఏమైంది, బీచ్ లోపల ఏమైందనే విషయం మీద ఎటువంటి క్లారిటీ లేదు. ఎందుకనంటే అసలు సాక్షి అయిన వ్యక్తిని ఇరవై రోజుల పాటు అక్కడ ఉంచుకున్నారు కోర్టు వాళ్ళు. ఆ తర్వాత అతను తప్పు లేదని బయటకు పంపించేశారు. అయితే అసలు ఆ లోపల ఏం జరిగింది, ఎటువంటి ఆధారాలు చెప్పాడు, ఎటువంటి విషయాలు చెప్పాడు, ఇవేమీ కూడా చెప్పకుండానే అతను తప్పు లేదని విడిచిపెట్టడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కనీసం సుదీక్ష కోనంగి ఆచూకీ తెలిసినా కూడా బాగుండేది. కానీ అది కూడా దొరకలేదు. కానీ ఆ తల్లిదండ్రులకి కొండంత ధైర్యం దేవుడు ఇవ్వాలని మనందరం ఆశిద్దాం.